హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేను ఈ వీడియో వచ్చేసి ఈరోజు నేను రవ్వ కేసరి చేశాను. చూడండి, చక్కగా అన్నీ కూడా సమానమైన కొలతలతో పక్కాగా ఉన్న అన్ని కొలతలతో నేను రవ్వ కేసరి అనేది రెడీ చేశాను. చూడండి ఎలా రెడీ చేస్తున్నాను. చూడండి, ఈ వీడియో కనుక కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ అప్డేట్ వస్తాయి. చూడండి, నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుని అదే కప్పు పంచదార, యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, కిస్మిస్లు, జీడిపప్పులు, నెయ్యి తీసుకున్నాను. వీటితో అయితే నేను రవ్వ కేసరి అనేది రెడీ చేస్తాను. నేను ఎలా చేస్తానో చూడండి. స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో 3 స్పూన్స్ నెయ్యి వేసాను. నెయ్యి కొంచెం వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నేను వేపుకుంటాను. నెయ్యి కొంచెం వేడయింది. వేడైన తర్వాత నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసి కొంచెం దోరగా అయితే వేపుకుంటాను. అవి దోరగా వేగిన తర్వాత నేను ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇంకా కొంచెం ఒక 2 స్పూన్స్ అదే ప్యాన్లో 2 స్పూన్స్ నెయ్యి ఇంకా కొంచెం ఎక్కువ తీసుకుని ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. రవ్వ తీసుకున్న దాన్ని మంట లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటున్నాను. హైలో పెడితే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి దాన్ని నేను రవ్వ వేపుకుంటున్నాను. చూడండి, అలా వేపుకుంటున్నాను. చూడండి, ఇది అలా వేగిన తర్వాత మనం ఒక గిన్నెలోకి కప్పు తీసుకున్నాను కదండి, అదే కప్పుతో 4 కప్పులు వాటర్ అయితే తీసుకున్నాను. ఒక కప్పు రవ్వకి 4 కప్పులు వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకుని దాంట్లో కొంచెం యాలకుల పొడి, చూడండి ఫుడ్ కలర్ అండి, ఆరెంజ్ కలర్ కొంచెం చిటికెడు వేసి దాంట్లో కొంచెం వాటర్ పోసి కలిపేసి నేను ఆ వాటర్ అనేది మరగబెట్టుకుంటున్నాను. బాగా మరిగిన తర్వాత చూడండి వాటర్ మరగబెట్టుకుంటున్నాను. వాటర్ అనేది చక్కగా మనకి మరిగిపోయింది. చూడండి, నేను రవ్వ తీసి వేపాను కదండి, వేపి పెట్టుకున్న దాంట్లో మరిగిన వాటర్ అనేది కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు ఉండలుగా ఉంటుంది. కలుపుకుంటూ చక్కగా దాన్ని ఉడికించుకోవాలి ఆ వాటర్తో. చూడండి, చక్కగా ఉడుకుతుంది.
చాలా సింపుల్గా వీగా ఉంటుందండి. మీరు కూడా ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు. చూడండి, చక్కగా ఉడికిపోయింది. నేను దీంట్లోకి ఇప్పుడు కప్పు పంచదార అయితే వేస్తున్నాను. కొంచెం షుగర్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఇంకా ఇంకో కప్పున్నర వేసుకోవచ్చు. నేను ఒక కప్పే తీసుకున్నాను. చూడండి, ఆ షుగర్ అంతా కూడా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, షుగర్ అంతా కూడా చక్కగా కలిసిపోయింది. ఇంతేనండి. చూడండి, చక్కగా షుగర్ అంతా కూడా కరిగిపోయింది. కరిగిన తర్వాత నేను డ్రై ఫ్రూట్స్ ముందుగా వేపుకొని పెట్టుకున్నాను కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ అయితే వేసేస్తున్నాను. వేసి ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని అయిపోయింది. రవ్వ కేసరి అనేది చక్కగా రెడీ అయిపోయింది మనకి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. చూడండి, ఇంతేనండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో మనం బాగా స్వీట్ తినాలనుకున్నప్పుడు సింపుల్గా 5 నిమిషాల్లో మనకి రవ్వ కేసరి అనేది రెడీ అయిపోతుంది. ఇంతేనండి. చూడండి, చక్కగా అన్ని కొలతలతో చక్కగా నేను రవ్వ కేసరి అనేది రెడీ చేసుకున్నాను. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.